దానిలో గోల్మాలు దింపడం. మీరు ఇంకోటి ఆలోచన చేయాలి దయచేసి. ఫేస్బుక్ తీయండి, సోషల్ మీడియా తీయండి, దేవుళ్ళు దేవాలు మాకు లేవా దేవుళ్ళు? నాకు అర్థం కాదు. బీజేపీ వాళ్ళు చెప్తేనే పెళ్లి చేసుకుంటున్నామే, బీజేపీ వాళ్ళు చెప్తేనే ఇరవై ఒక్క దినం చేస్తామా? బీజేపీ వాళ్ళు చెప్తేనే పంతులు పిలిచి లగ్గం చేస్తామా? మనం సత్య తద్దినం పెట్టుకుంటలేమా? గుడికి పోతలేమా? గుండు కొట్టుకుంటలేమా? అందరం పోతాం కదా. ఎంత గరీబులైనా ఓ దేవుని పటమని ఉంటుంది ఇంట్లో, ఓ క్యాలెండర్ బొమ్మని ఉంటుంది, శంకరుందో కృష్ణుందో ఏదో ఒకటి ఉంటుంది. పొద్దుగాలైతే దండం పెట్టి బయటికి పోతాం. మీరు చెప్తేనే మొక్కుతామా? ఎవరండి హిందువులు? నేను చేసిన యాగాలు ఎవడన్నా చేసినాడా భారతదేశంలో? మీరా హిందువులు? మీరు రాజకీయ హిందువులు. మేము నిజంగా దేవుని కొలిచే హిందువులం. మేము అందరినీ ప్రేమిస్తాం, ప్రజలను ప్రజల్లాగా చూస్తాం. అదో బొబ్బ లొల్లి, ఎవడు మొక్కనట్టు వీడు చెప్తేనే మొక్కినట్టు, ఈ సూడో హిందువులు చెప్తేనే మనం సూడో వీళ్ళు చెప్తేనే మొక్కినామా? ఇది కూడా ప్రజల చర్చ జరగాలి దయచేసి. రాజకీయాలను ప్రజా సమస్య మాట్లాడు, నీళ్ళ గురించి మాట్లాడు, కరెంటు గురించి మాట్లాడు, రోడ్ల గురించి మాట్లాడు. సోదరులారా, సోదరిమణులారా, చెప్పుకుంటే సిగ్గు అవుతుంది. నిన్నేం మాట్లాడతారండి ఆయన లక్ష్మణ్ అంటే ఆయన, నేనంటే సైన్యం పరువు తీసినట్టు, నేను ఈయన నిలబెట్టినట్టు, నేను తీసినట్టు. ఈ సిపాయి కూతురు పోయి కొడితే వీళ్ళు ఏం ప్రచారం చేస్తారు ఇప్పుడు? ఇంకా బార్డర్లో జరిగే సర్జికల్ స్ట్రైకులు రాజకీయాలకు వాడుకోవచ్చునా? వాడచ్చునానండి? అదొక డిప్లొమసీ, డిఫెన్స్ మ్యాటర్, అది టాక్టికల్గా ప్రవర్తించాలి. దాన్ని రాజకీయంగా వాడి దాన్ని ఫేస్బుక్లో పెట్టి అదేందో సిపాయి కూతురు చేసినట్టు వీళ్ళు నరకుడు. వాడేం చెప్తుండు, మా దగ్గర సీమ కూడా చావలేదని వాడు చెప్తుండు. సీమ సీమ కూడా ఏది నిజం మరి? అసలు విషయం తేవచ్చా చర్చకు? తేవలసిన విషయమా? ఈ రకమైన డొల్ల ప్రచారం. దేశభక్తులం మేము, జాతీయ భావన మాకున్నది. కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఈ దేశం బాగుపడాలనే తపన మాకున్నది. దా నరేంద్ర మోడీ తెలంగాణకి వెళ్ళి నేర్చుకొని పో. మిషన్ భగీరథ ఎట్లుంటుందో పదకొండు రాష్ట్రాలు నేర్చుకొని పోయిన ఇయ్యాల. ఇరవై నాలుగు గంటల కరెంట్ ఎట్లు ఇస్తున్నామో భారతదేశం అంతా ఆశ్చర్యపడతా ఉంది. రెండు వేల రూపాయల పెన్షన్ ఎట్లు ఇస్తున్నామో భారతదేశం అంతా నేర్చుకుంటా ఉన్నది. నువ్వే నకలు కొట్టినావు కదా.